రోహిణికి బాగా హెడేక్గా ఉంటుంది. దాంతో ప్రభావతి అయితే హాల్లో కూర్చోబెట్టి తడిగుడ్డ వేసి, నువ్వు కొద్దిసేపు ఇలానే కళ్ళు మూసుకొని ఇలానే కూర్చో అమ్మ, తగ్గిపోతుంది అని చెప్పి ప్రభావతి రోహిణితో అంటుంది. దాంతో రోహిణి అయితే కళ్ళు మూసుకొని కూర్చుంటుంది. ఇంతలో అక్కడికి ఆటోలో అయితే రోహిణి వాళ్ళ అమ్మ వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ రాగానే తన తల మీద గుడ్డను చూసి అదేదో కట్టు అనుకొని, అయ్యయ్యో అయ్యయ్యో రోహిణి ఏమైందమ్మా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి రోహిణి దగ్గరకు వస్తుంది. ఇక ఆ మాటలు వినటంతో కిచెన్లో ఉన్న బామ్మ, మీనా, ప్రభావతి వీళ్ళ ముగ్గురు కూడా సడన్గా వచ్చి, ఏంటి ఎవరు మీరు, అయినా మీరేంటి ఎక్కడ ఉన్నారు, రోహిణి కోసం మీరు కంగారు పడడం ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సత్యం కూడా, ఏంటండి మీరు ఎక్కడ ఉన్నారేంటి, మీరు రోహిణితో మాట్లాడడం ఏంటి, రోహిణికి మీకు ఏంటి సంబంధం అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటాడు. అది వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రోహిణి వాళ్ళ అమ్మ అయితే, ఓ ఏంటి వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారా, నాకు తెలియదే, నా రోహిణికి ఏదో జరిగిందని నేను కంగారు పడి వచ్చేసాను, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా అయితే ఈవిడికి రోహిణికి ఏదో సంబంధం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రోహిణి అయితే లేదు లేదు అని చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.